Good morning. So నేను మీ మహేందర్. మన Modicareలో ప్రజెంట్ దాదాపు 18 కేటగిరీస్లో 950 పైగా ప్రొడక్ట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఎస్పెషల్లీ ఒక స్టోర్లో మనకు నిత్యావసర వస్తువులు ఏముంటాయి అంటే మనము Modicare ప్రొడక్ట్స్, Modicare స్టోర్లో ఏం ప్రొడక్ట్స్ దొరుకుతాయి, మనం నిత్యం వాడే వస్తువులు ఎలాంటివి, అసలు ఎలాంటి ప్రొడక్ట్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫాస్ట్గా. సో ఇది స్టోర్ అండి, ఇది మన కరీంనగర్లో వన్ ఆఫ్ the ఒక స్టోర్ ఇది. సో ఇది మనకు టవర్ సర్కిల్లో ఉంటున్న స్టోర్ ఇది. సో ఇప్పుడు మన దగ్గర ఏమున్నాయి, మన Modicareలో ఏమున్నాయో చూపిస్తాను చూడండి. So first of all paste, so fresh moment tooth paste. So ఇది SPS special polishing agents, vitamins and grams తయారుపెట్టే paste. ఇందులో జిరిటాల్ ఉంటుంది అండ్ ఫ్లోరైడ్ ఉంటుంది. ఇది ఎనామిల్ ప్రొటెక్ట్ చేస్తుంది, నోటి దుర్వాసన లేకుండా చేస్తుంది, పళ్ళను ఎంతవరకు పాలిషింగ్ అయినా అంతవరకు పాలిషింగ్ చేసి చాలా న్యాచురల్గా వస్తుంది. అండ్ ఇది మన టీత్ ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరికి అవసరం పేస్ట్. ఇక్కడ దాదాపు ఒక 3 ఫ్లేవర్స్ పేస్ట్ ఉన్నది. కిడ్స్ పేస్ట్, చిన్నపిల్లల ఫ్రెష్ మూమెంట్, దాదాపు కిడ్స్ పేస్ట్ ఇది ఫ్రెష్ మూమెంట్ లో. సో ఇది చాలా టేస్టీ, స్ట్రాబెరీ ఫ్లేవర్ లో ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా పళ్ళు తోమచ్చు దీంతో. సో దీనివల్ల కూడా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు అండ్ న్యాచురల్ గా రూపొందించబడ్డ ప్రోడక్ట్. ఇందులో ఫ్లోరైడ్ అండ్ పారాబిన్ ఫ్రీ, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు ఇందులో. సో ఇది ఒక చిన్నపిల్లల పేస్ట్. దీని తర్వాత tea powders, CTC long leaf tea powder. ఇది లేత చిగురాకులను నీడలో ఆరబెట్టడం ద్వారా దగ్గరికి ముడుచుకొస్తుంది. అండ్ ఈ ఆకు పొడి ఇందులో ఉండే టేస్ట్ అనేది చాలా హైలీ ఉంటుంది. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ ప్రోడక్ట్. సో మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇది టీ పౌడర్. ఇందులో అలాగే ఓట్స్, మల్టీగ్రెయిన్ ఓట్స్, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్ల మంచి ఫైబర్ మన బాడీకి అందుతుంది. అండ్ జీరో మైదా పాస్తా, ఇది చాలా ఇష్టంగా మనకు విత్ ఇన్ సెకండ్స్ లో డిష్ మంచి మంచి డిష్ అవుతుంది. అలాగే మంచి టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా యమ్మీ యమ్మీగా తినచ్చు దీన్ని. అలాగే మనకు యొక్క rice bran oil and physically cold pressure and fat free oil. ఇందులో ఒరిజినల్ 15,000 ppm ఉంటుంది. సో ఇది చాలా తక్కువ క్వాంటిటీ కన్జ్యూమ్ చేయొచ్చు. ఇది మన బాడీకి ఎంతో మంచిది. ఇందులో ఉండే ఒరిజినల్ అనేది 1500% ఉంటుంది. ఇది ఒరిజినల్ ఏం చేస్తుంది అంటే మన బాడీలో గుడ్ కొలెస్ట్రాల్ డెవలప్మెంట్ చేసి బ్యాడ్ కొలెస్ట్రాల్ రిమూవ్ చేస్తుంది. సో మన బాడీకి వచ్చే వివిధ రకాల మన రెగ్యులర్గా వచ్చే మన బాడీలోకి ఏమన్నా సరే ఒక నిమిషం, కడే నడవని, దీన్ని ఏమంటారంటే మెటబాలిక్ డిసీజ్. ఎస్, ఈ రైస్ బ్రాన్ ఆయిల్ వాడడం వల్ల మన బాడీకి మన మానవ దేహానికి వచ్చే వివిధ రకాల మెటబాలిక్ డిసీజ్ ని కూడా కంట్రోల్ చేస్తుంది ఈ ఆయిల్. సో తన టేస్టీగా ఉంటుంది. అండ్ చాక్లెట్స్ అండ్ చాలా ఇష్టంగా తినచ్చు, మంచి టేస్టీగా ఉంటాయి. ఇందులో ఇంగువ ఉంటుంది. సో మామూలుగా ఇది ఈజీగా డైజెషన్ కావడానికి పనిచేస్తుంది. అలాగే మన దగ్గర ధనియా పౌడర్ అండ్ హల్దీ పౌడర్, వివిధ రకాల మసాలా పౌడర్స్, మిర్చి, హల్దీ, గరం మసాలా, అలాగే వివిధ రకాల ఫ్లేవర్ పౌడర్స్ మన దగ్గర మన రోజువారీ ఇంట్లో మన వంటలో వాడుకునే పౌడర్స్ ఉంటాయి. అలాగే మనము స్ట్రాంగ్ టీ, ఇది ముదురు ఆకు, ఇది కూడా మంచి టేస్టీ ఉంటుంది. అలాగే మనకు వాష్ డిటర్జెంట్ సర్ఫ్, ఇది మనకు చాలా సూపర్ గా పనిచేస్తుంది. ఈ సర్ఫ్ మామూలుగా తక్కువ క్వాంటిటీ కన్జ్యూమ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి హార్మ్ఫుల్ ప్రొడక్ట్, ఎటువంటి హార్మ్ఫుల్ ప్రమాదం జరగదు. హ్యాండ్స్ ఫ్రీగా ఉంటుంది, బట్ట పట్టుకొని పనిచేస్తుంది. క్లాత్ ఈజీగా ఎంత మురికి అందినా కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. సో మీకు మీ చేతులకు ఎక్కువ పని ఉండదు. చాలా న్యాచురల్ గా రూపొందించబడే ప్రోడక్ట్, చాలా బాగుంటది. అలాగే సోప్స్ ఇవన్నీ కూడా గ్రేడ్ 1 సోప్స్, 76% TFM గల గ్రేడ్ 1 సోప్. ఇవి అన్ని కాలంలో పనిచేస్తాయి, అన్ని వాటర్లో పనిచేస్తుంది. అలాగే ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఎడిబుల్, ఇది కూర వండుకోవచ్చు, తాగొచ్చు, అంటే అంత ప్యూరిటీగా ఉంటుంది ఆయిల్. సో ఇది కాస్ట్ ఆఫ్ కేరళ. సో ఇది ఒక బెస్ట్ కోకోనట్ ఆయిల్ అండ్ మన మోదీ కేర్లో. అలాగే అగరబత్తులు దేవుని దగ్గర మనము ఎంతో ఒక ప్రెస్టీజియస్ గా ఒక మంచి సువాసన ఆస్వాదించే విధంగా ఒక మన దగ్గర దాదాపు 6 ఫ్లేవర్స్ లో అగరబత్తులు ఉన్నాయి. అలాగే shampoos and hair fall, dandruff and silk and shine shampoos, hair control shampoos and deos and మంచి మంచి ఫ్లేవర్ ఆఫ్ డియోస్ మన దగ్గర ఉన్నాయి. అలాగే అష్టతులసి, దాదాపు ఎక్కడైనా మనం పంచతులసి చూసాము, బట్ మోదీకేర్లో అష్టతులసి దొరుకుతుంది. దాదాపు 8 రకాల తులసి జాతులతో తయారైపడ్డ ఈ పౌడర్, ఇది లిక్విడ్ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే ఇది రెస్పిరేటరీ సిస్టమ్ డెవలప్మెంట్ చేస్తుంది, మన ఇమ్యూనిటీ కూడా స్ట్రాంగ్ చేస్తుంది. ఇది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. 1 లీటర్ వాటర్లో 1 or 2 drops కలిపి తాగడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ డెవలప్మెంట్ అవుతుంది, మలబద్ధక సమస్యలు ఉండవు. అలాగే టోటల్గా యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది అష్టతులసి. అలాగే శ్లోకా రేంజ్లో వచ్చి సన్ స్క్రీన్ క్రీమ్స్ అండ్ వివిధ రకాల ఫేస్ వాష్లు, అలాగే అండర్ ఐ క్రీమ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. And vitamin E serum, so ఇది విటమిన్ ఈ ఆయిల్, ఇది మన హెయిర్కు స్కిన్కు చాలా సిరం ఎంతో గ్రోత్ ఇస్తుంది. అలాగే స్కిన్ కూడా గ్లో అవుతుంది. అలాగే యాంటీ రేడియేషన్ డివైస్, మొబైల్ నుంచి వచ్చే హార్మ్ఫుల్ రేడియేషన్ కంట్రోల్ చేసే డివైస్. ఇది క్లినికల్లీ టెస్టెడ్. ఈ tested at AIIMS and Apollo, Max, Medanta hospitals. So ఇది చాలా క్లినికల్ గా టెస్ట్ చేయబడ్డ మన దేశంలో అతిపెద్ద రీసెర్చ్ యూనిట్ అయిన ఎయిమ్స్ వాళ్ళు టెస్ట్ చేసి చెప్పింది, మన మొబైల్ నుంచి ఇది స్టిక్ చేయడం ద్వారా మన మొబైల్ నుంచి హార్మ్ఫుల్ రేడియేషన్ మన బాడీకి ఎటువంటి ప్రమాదం కాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ అలాగే దాదాపు చాలా ఫుడ్ సప్లిమెంట్స్, ఇవన్నీ కూడా health supplements and spirulina, calcium complex, vitamin D3, vitamin C, Amrut Shakti, indigestion, digestion, diarrhoea, gas trouble, vomitings, motions, sinus problems, వివిధ రకాల ఇండైజెషన్ సమస్యలు కూడా దీన్ని రిమూవ్ చేస్తుంది. డిటాక్సిఫికేషన్ జరుగుతుంది, బాడీ క్లీన్సింగ్ చేస్తుంది అండ్ డిటాక్షన్ జరుగుతుంది. మన బాడీలో లివర్ ఫంక్షన్ సెట్ చేస్తుంది. అలాగే పుదీనా తులసి ఇండైజెషన్ సమస్యలకు, కార్డియాక్ హార్ట్కి సంబంధించి, బి కాంప్లెక్స్ బలానికి, మల్టీవిటమిన్, మల్టీ మినరల్స్. అంటే దాదాపు ఒక రోజుకు ఫ్రూట్స్ ఎన్ని ఫ్రూట్స్ తింటే మన బాడీకి విటమిన్స్ మినరల్స్ అంతాయో అన్ని గ్రాముల విటమిన్స్ మినరల్స్ ఒక టాబ్లెట్ తో దొరుకుతుంది. ఫ్లాక్స్ ఒమేగా 3, 6, 9. ఇది అన్నా ఓ అన్న
ఫోన్ చేయించుకోబడితే ఈరోజు.
ఫోన్ మాట్లాడుతున్నా కదా నేను, గడు పోరా అదే నేను గింతగానో నీ కథకు నడుస్తుంది. సో ఫ్లాక్స్ ఆయిల్, ఇందులో ఒమేగా 3, 6, 9, ఇది అవిసె గింజలతో తయారైన కోల్డ్ ప్రెస్డ్ క్యాప్సూల్ జెల్. ఇది తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న మెటబాలిజం సిస్టమ్ కంట్రోల్లో ఉంటుంది. దీనివల్ల కూడా హార్మోనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా దీని ద్వారా డియాక్టివేట్ అయిపోతుంది. ఇది మన బాడీకి ఫ్యాటీ లివర్స్ గా పనిచేస్తుంది. అంటే మన బాడీలో ఏమైనా చెడు కొలెస్ట్రాల్ ఉన్నా కూడా దీని ద్వారా వెళ్ళిపోతుంది. తులసి టాబ్లెట్స్ యాంటీ బ్యాక్టీరియా పనిచేస్తుంది. ఒమేగా క్రిల్, ఇది మన బాడీలో ఇది నర్వ్ సిస్టమ్ ని బూస్ట్ చేస్తుంది. అలాగే బాడీలో చెడు కొలెస్ట్రాల్ రిమూవ్ చేస్తుంది. ఒమేగా ఫ్యాట్స్ ఉండడం వల్ల ఇది మన బాడీలో ఎటువంటి కొలెస్ట్రాల్ కానీ ఫ్యాట్ కానీ ఫామ్ కాకుండా చేస్తుంది. అండ్ గ్లూకో హెల్త్, ఇది షుగర్ వాళ్ళకు, డయాబెటిక్ వాళ్ళకు ఇది తీసుకోవడం వల్ల మన బాడీలో గ్లూకోజ్ శాతం డెవలప్మెంట్ అయ్యి మన ఈ ప్యాంక్రియాస్ లెవెల్ ని డెవలప్మెంట్ చేస్తుంది. దీనివల్ల షుగర్ కూడా నార్మల్ గా కంట్రోల్ గా ఉంటది. ఇది షుగర్ టాబ్లెట్స్. సో అలాగే చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా, పిల్లలు ఈ మధ్యకాలంలో మన దేశంలో పౌష్టికాహార లోపంతో బాధపడుతూ ఉన్నారు చాలా మంది పిల్లలకు. సో వాళ్ళకు పౌష్టిక ఆహారం కావాలి. అంటే రోజుకు కొన్ని మినరల్స్, దాదాపు 37 రకాల విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ ఈ ఒక్క డబ్బాలో ఉంటది. స్ట్రాంగ్ అండ్ స్మార్ట్ అంటారు. సో పిల్లలు చాలా ఇష్టంగా టేస్టీగా తాగుతారు. ఇందులో కొలెస్ట్రాల్ అనే ఒక న్యాచురల్, ఇది కొలెస్ట్రాల్ అనేది ఎప్పుడు వస్తుందంటే తల్లి ప్రసవించినప్పుడు తన ముర్రు పాలు ఉంటాయి, ఆ ముర్రు పాలలో కొలెస్ట్రాల్ అని ఉంటది. అది బేబీ గ్రోత్ కు, బేబీ ఎనర్జీకి, బేబీ డిహెచ్ఎన్ డెవలప్మెంట్ చేయడంలో పనిచేస్తుంది. అలాంటి కొలెస్ట్రాల్ దీన్ని న్యాచురల్ గా ఆవు పాలు, ఆవు పాలలోకి వెళ్ళి తీస్తారు. అంటే తన జున్ను పాలు అంటూ అల్లకెళ్ళి తీస్తారు. ఇది కృత్రిమంగా ఇలా కలుపుతారు. చాలా టేస్టీగా ఉంటుంది. విటమిన్స్, మినరల్స్ అంతది. పిల్లలు చాలా హైట్ కావడానికి, స్ట్రాంగ్ కావడానికి చాలా చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఇది చాక్లెట్ ఫ్లేవర్ లో ఉంటుంది, స్ట్రాంగ్ అండ్ స్మార్ట్. అలాగే చాంప్రాష్ దాదాపు ఒక 48 రకాల వనమూలికలు ఉంటుంది. ఇది వాత పిత్త కఫ రోగాల్ని కంట్రోల్ చేస్తుంది. డైలీ ఒక స్పూన్ తినచ్చు దీన్ని మనం, హల్వా లెక్క ఉంటది. ఇది అమృతశక్తి. And amla candy, vitamin C, అంటే హెయిర్ కు రోగనిరోధక శక్తి డెవలప్మెంట్ చేస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్ గా పనిచేస్తుంది, హెయిర్ కు మంచిది, స్కిన్ కు మంచిది, ఐ కు మంచిది. సో ఇట్లా డైలీ ఒక 2 చాక్లెట్, చిన్న టూ ఫ్లేవర్స్ ఈ ఉసిరి తిన్నట్టయితే మన బాడీకి విటమిన్ సి అందుతుంది. And all plant protein powder, plant based protein powder. So ఇది 84% న్యాచురల్ టేస్ట్ గా ఉంటది. అండ్ మన బాడీకి 84% మనకి ప్రోటీన్ అందుతుంది ఈ యొక్క ప్రోటీన్ పౌడర్ తోటి. And honey, natural honey. And toilet cleaners దాదాపు 90 సెకండ్స్ ఫార్ములా. ఎంత డర్టీగా ఉన్నా మీ సింక్ క్లీన్ అయిపోతుంది 90 సెకండ్స్ లో. అండ్ స్పిక్ అండ్ స్పాన్, రాగి ఇత్తడి స్టీల్ ఐటమ్ క్లీన్ చేసుకోవచ్చు, స్టీల్ షవర్లు, నల్లాలు క్లీన్ చేసుకోవచ్చు. అండ్ స్టెరి క్లీన్, ఇది మనకు వికేసీ ఫార్ములా. ఈ ఒరిజినల్ ఈ డిఫిషియెంట్ క్లీన్ అది ఏం చేస్తుందంటే లైజల్ బదులుగా ఇది వాడినట్లయితే మీ ఇంట్లో దోమలు, ఈగలు, చెదలు, బొద్దింకలు, ఈవెన్ స్వైన్ వైరస్ కూడా అబాలిష్ చేయొచ్చు. అలాగే వాష్మెట్ 5 in 1 liquid detergent liquid, ఇది మనకు వాషింగ్ మిషన్ లో వేసే లిక్విడ్. ఇది 5 in 1 technology. ఇది పోయడం ద్వారా మీకు ఎటువంటి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఈ మిషన్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అలాగే బట్టల మురికిని తీసేస్తుంది, తన దృఢత్వాన్ని కాపాడుతుంది. అలాగే డిష్ వాష్, ఇది వండర్ డ్రాప్, ఇది బోలో లిక్విడ్, అంటే మన డిష్ వాష్ డిష్ క్లీన్ చేసుకునేది. నా ప్రజెంట్ డిష్ వాష్ తో కూడా ప్రమాదం జరుగుతుంది. కానీ ఈ డిష్ వాష్ ఏంటంటే ఇది కాన్సన్ట్రేటెడ్. ఒక 1 లీటర్ వాటర్ లో 2 క్యాప్స్ లిక్విడ్ డైల్యూట్ చేసుకొని అందులో స్క్రబ్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. మన డిషెస్, మన యొక్క గిన్నెలు కూడా, మన బౌల్ కూడా చాలా నీట్ గా అండ్ ఫ్రెష్ గా ఉంటాయి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా 100% జెమ్స్ క్లియర్ గా పనిచేస్తుంది. అండ్ డిటర్జెంట్ సోప్స్ అండ్ చాలా చాలా ఈజీగా మీ యొక్క బట్టలను స్టెయిన్ రిమూవర్ గా పనిచేస్తుంది detergent soap. And mighty one multipurpose cleaner, rexines, sofas, టీవీలు, ఎలక్ట్రిక్ ఐటమ్స్ క్లీన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు baby care items. So baby soaps, baby massage oil, baby shampoos, అలాగే టాల్కమ్ పౌడర్స్. అలాగే ఆడవాళ్ళకు ప్రజెంట్ ప్రపంచంలో ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య క్యాన్సర్. అది ఎక్కువ ఎవరికి వస్తుంది అంటే ఆడవాళ్ళకే వస్తుంది. సో ఇది మన దేశంలో విపరీతంగా ఉంటుంది. అది దానికి గల ప్రధానమైన కారణం పిల్లలు పీరియడ్స్ టైంలో వాడే శానిటరీ ప్యాడ్స్ అని చెప్తా ఉన్నారు. మన దగ్గర కూడా కంపెనీ డిజైన్ చేసిన శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయి. ఇది ఫ్రీడమ్ శానిటరీ ప్యాడ్ అంటారు. ఇందులో దాదాపు ఒక్కొక్క ప్యాడ్ లో 8 లేయర్స్ తయారైబడ్డ ఒక స్టెరిలైజ్డ్ అండ్ బయోడిగ్రేడబుల్ కాటన్ తో తయారైబడ్డ ప్రొడక్ట్. ఇది వాళ్ళ పిల్లలకు దాదాపు 12 నుంచి 18 గంటల సెక్యూర్ లైఫ్ ఇస్తుంది. ఇది ఒక ప్రొడక్ట్. అలాగే ఇక్కడ షాంపూస్, అలాగే lotions and body lotions and ఇది మనకు మడిమలు పలుగుతే పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. చాలా ఈజీగా అప్లై చేయొచ్చు. అండ్ 3 to 4 days లో మంచి రిప్లై, మంచి యూజ్ఫుల్ గా పనిచేస్తుంది, చాలా రిజల్ట్ ఉంటుంది. అలాగే talc powders, perfume talc powders మంచి టేస్ట్ ఉంటుంది. అంటే మంచి టేస్ట్ మీన్స్ లైక్ that మంచి స్మెల్, ఒక మంచి స్మోక్ అంటే మంచి ఫ్లేవర్ ఆఫ్ స్మెల్ ఇందులో ఉంటుంది ఎసెన్షియల్ లో. సో ఇవి టాల్క్ పౌడర్స్. అలాగే ఆయిల్స్, ఇది మనకు ఆయిల్ ఇది కూల్ ఆయిల్, హెర్బల్ ఆయిల్. అలాగే ఇది ఆమ్లా సెలోన్ ఆయిల్. సో మనకు మెన్ సంబంధించి సపరేట్ క్లియర్ లో men oil clear face wash ఉంది. అలాగే మెన్ ఫేర్నెస్ క్రీమ్ ఉంది. అండ్ సాఫ్ట్ వాష్ వచ్చేసి హ్యాండ్ అండ్ బాడీ అంటే హ్యాండ్ వాష్ గా పనిచేస్తుంది. అండ్ 3 in 1 bubble bath ఇది. అంటే మనం సబ్ అయిపోతే బాత్రూమ్ లో దీంతో ఈ లిక్విడ్ తో స్నానం కూడా చేయొచ్చు. అంటే న్యాచురల్ గా రూపొందించబడ్డ ఒక 3 ఫ్లేవర్స్ లో మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంటుంది. అలాగే బ్రషెస్, పెద్దవారికి చిన్న వాళ్ళకి బ్రషెస్ ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా నూనె, ఇవన్నీ కూడా ఫుడ్ సప్లిమెంట్స్. సో ఇటండి నోని, నోని అనేది ఏంటంటే నా ప్రజెంట్ ఇది సర్వరోగ నివారణ అని చెప్పచ్చు. ఈ నూనె తీసుకోవడం వల్ల మానవ దేహానికి వచ్చే ఎటువంటి లైఫ్ స్టైల్ డిసీజ్ అయినా కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది ఒక చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడు వింటున్నా కాదు, చాలా సంవత్సరాల నుంచి వింటున్న ప్రోడక్ట్ నోని. ఇది మనకు ఏం చేస్తుంది అంటే ఇమ్యూనిటీ అండ్ ఎనర్జెటిక్ పనిచేస్తుంది, revital cells and joint health, అలాగే హార్ట్ అండ్ డయాబెటిక్ హెల్త్ గా పనిచేస్తుంది. అలాగే detox and metabolism and digestive and liver health and hair, skin and health, అలాగే పెయిన్ ఇన్ఫ్లమేషన్. అంటే ఇది చేయలేని పని అనేది ఏది లేదు. ఇది లిక్విడ్, ఇది జ్యూస్ రూపకంగా ఉంటుంది. దీన్ని తొగరి పండు అంటారు మన తెలుగు లాంగ్వేజ్ లో. యాక్చువల్లీ నోని మెరిండా సిట్రిఫోలియా అనేది సైంటిఫిక్ నేమ్. ఇది వాటర్లో కలుపుకొని తాగడం వల్ల మన బాడీ అనేది ఎనర్జెటిక్ గా అండ్ ఎటువంటి రోగాలు రాకుండా న్యాచురల్ గ్రోత్ ఇస్తుంది. ఇది నోని. అలాగే కేరళ జామున్ జ్యూస్, ఇది షుగర్ వాళ్ళకు కాకరకాయ అల్లంలతో తయారబడే జ్యూస్. ఇది రెగ్యులర్ గా పొద్దున సాయంత్రం తీసుకోవడం వల్ల మీ యొక్క డయాబెటిక్ అనేది తక్కువ కంట్రోల్లో ఉంటుంది ఈ కేరళ జామున్ జ్యూస్ తో. నోని గోల్డ్, ఇందులో స్వర్ణభస్మం ఉంటుంది, నూనె అండ్ స్వర్ణభస్మం ఉంటుంది. ఇది చాలా ఎనర్జెటిక్ గా పనిచేస్తుంది, నర్స్ బూస్టర్ గా పనిచేస్తుంది. అలాగే calcium and liver health. So Vita liver అని చెప్పేసి నా ప్రజెంట్ మన దేశంలో 70% మందికి లివర్ ప్రాబ్లం ఉంది. Modicare లో వీటితో కాకుండా ఇంకా colour bars and cosmetics, skin care, laundry care, personal care, home care, agriculture care and 1 gram gold ornaments, watches and weight loss products. So one of the weight loss products మామూలుగా now present బయట సిచ్యువేషన్ ఎలా ఉందంటే వెయిట్ లాస్ ప్రొడక్ట్స్ వాడాలి అంటే ఏం కాదండి. సో ఇది వెయిట్ లాస్ ప్రొడక్ట్స్ మన Modicare షేప్ షిఫ్ట్ లైఫ్. ఈ షేప్ షిఫ్ట్ అని చెప్పేసి ఇది 30 డే బండిల్ ప్యాక్. ఒక 30 రోజులలో రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల మీ బాడీ అనేది ఏ విధంగా షేప్ అవుతుంది, సో ఏ విధంగా మీ వెయిట్ తగ్గించుకోవచ్చో, చాలా తక్కువ ఖర్చులో మీ వెయిట్ తగ్గించుకోవచ్చు. ఓన్లీ 6,000 రూపాయలతోని మీ యొక్క వెయిట్ తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం మన షేప్ షిఫ్ట్ లో ఉంది. ఇది Modicare ద్వారా మనకు ఎంతో మంది వాళ్ళ యొక్క వెయిట్ ను లాస్ చేసుకున్నారు, వాళ్ళు ఎనర్జెటిక్ గా అండ్ హెల్దీగా కూడా ఉంటున్నారు ఈ ప్రోడక్ట్ తోటి. సో ఈ షేప్ షిఫ్ట్ మనకి ఇంత తక్కువ దొరకడము really great. Thank you Modicare. So ఇట్లా మన దగ్గర వెయిట్ లాస్ ప్రోడక్ట్ తో పాటుగా మనకు హెల్త్ సంబంధించి షిఫ్ట్ లైఫ్ అని చెప్పేసి, అలాగే కిచెన్ వేర్ ఐటమ్స్, ఇట్లా చాలా ఐటమ్స్ మన Modicare లో. ఇవి కాకుండా మన స్టోర్ లో ఇవి కాకుండా ఇంకా చాలా ప్రొడక్ట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. మీరు ఆన్లైన్ లో కూడా మీరు Modicare యాప్ డౌన్లోడ్ చేసుకొని Modicare నుంచి కూడా ఈ ప్రోడక్ట్ మీరు పర్చేజ్ చేయొచ్చు. సో ఇవి తీసుకోవడం ద్వారా కంపెనీ మీకు 62% బెనిఫిట్ మీకే షేర్ చేస్తుంది. ఇది గుడ్ ఆపర్చునిటీ మీ అందరికీ. సో ఇలాంటి ప్రొడక్ట్స్ వాడాలని అనుకుంటున్నాను. Thank you.